Hello friends, welcome to our channel. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేవని ఏ కంగారు పడకుండా ఇలాంటి కర్రీస్ చేసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు జీలకర్ర. ఇప్పుడు అవి చిటపటలాడిన తర్వాత అందులో కొద్దిగా మెంతులు వేస్తున్నాను. ఇవి మూడు వేగిన తర్వాత ఇందులోకి నేను కరివేపాకు వేసాను. అలానే 4 పచ్చిమిర్చిని వేసేసుకుంటే ఇలా తర్వాత అయిపోయిన తర్వాత ఇందులోకి మనము ఆనియన్స్ వేసేసుకోవాలి, చిన్నగా తరుక్కున్న ఆనియన్స్. అలానే ఎండుమిర్చి వేసేసుకోవాలి అండి కట్ చేసి. అలానే ఉద్ది బ్యాళ్ళు, శనగ బ్యాళ్ళు, అలానే 2 వెల్లుల్లి వేసేసుకొని ఈ పోపు మొత్తం బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ రెడ్ అయిన తర్వాత ఇందులోకి చాలా టమోటాలు తీసుకున్నాను నేనైతే. చిన్న చిన్నగా తరుక్కొని ఇలా బాండ్లీలోకి వేసుకొని వేపుకోవాలి. కారం పొడి వేసేసుకొని ఇవి బాగా మగ్గేంత వరకు ఆయిల్లోనే మగ్గించుకోవాలి. అలానే ఇందులోకి నేను కొద్దిగా మెంతాకు యూజ్ చేస్తున్నాను. ఇలా మెంతాకు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది టమోటా కర్రీలో. ఇదంతా బాగా కలుపుకొని ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి మనం మగ్గించేసుకోవాలి. ఇవి మెత్తగా మగ్గేంత వరకు టమోటాలు. ఇప్పుడైతే మన టమోటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మనము చిన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసి లాస్ట్లో కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఓపెన్ చేసినాక కొద్దిగా గరం మసాలా పౌడర్ వేస్తే మన టేస్టీ టమోటా కర్రీ రెడీ అయిపోయినట్లే. Please like, share and subscribe my channel. Thank you for watching. Bye.